నిబంధనలకు విరుద్ధంగా దీపావళి బాణసంచ విక్రయాలు చేయరాదని Guntur ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ హెచ్చరించారు. అన్ని రకాల అనుమతులు తీసుకుని దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. జాగ్రత్తలు వహిస్తూ పండుగ జరుపుకోవాలని ఆకాంక్షించారు.
నెక్స్ట్ ఈ కొద్ది రోజుల్లో దీపావళి పండుగ వస్తుంది. దీని గురించి నగర ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, దీపావళి స్టాక్స్ కానీ అనాథ స్టాక్స్ కానీ ఎక్కడ పెట్టకూడదు. లైసెన్స్ షాప్స్ కూడా మన వాళ్ళు తగు జాగ్రత్త లైసెన్స్లో ఇచ్చిన ప్రకారం జాగ్రత్తలు అని ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి. అనాథ లైసెన్స్ షాపులు కానీ ఎవరు పెడితే లైసెన్స్ లేకుండా కానీ దీపావళి మందులు అమ్మితే వారిపై చర్య తీసుకుంటాము. మీరు ఆర్డీఓ నుంచి కానీ ఫారెస్ట్ ఈ ఫైర్ సర్వీస్ నుంచి పర్మిషన్ తీసుకొని షాప్స్ పెట్టుకోవాలా. షాప్కి కూడా గ్యాప్లు ఉండాలని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన అధికారులు చెప్పిన దాన్ని బట్టి పాటించి, ఎందుకంటే ఒక ఫైర్ జరిగితే చాలామంది ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. జరిగినాయి, మొన్న ఈ మధ్య కూడా జరిగింది అనకాపల్లిలో. కాబట్టి మీరు అందరూ తగు జాగ్రత్త తీసుకొని ఎవరికి కూడా నష్టం కలిగించకుండా చేసుకుంటారని తెలియజేస్తున్నాను.